విడవలూరు గ్రామంలో దళితులను ఎమ్మెల్యే ఆదుకోవాలని మాల మహానాడు నాయకురాలు పల్లం శేషమ్మ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. గత పదిహేను సంవత్సరాల నుండి గిరిజనులకు ఇల్లు, ఇళ్ల స్థలాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామని మాయ మాటలు చెప్పిన సంఘటన అందరికీ తెలిసిందే. కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతి రెడ్డి నిరుపేదలను ఆదుకోవాలని ఆమె కోరారు.
నేను ఈరోజు దళితుల గురించి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారికి విన్నపించుకోవటం. గత ఐదేళ్ల క్రితం నుంచి మేము ఇక్కడ ఇళ్ల స్థలాలకు కానీ, పింఛన్లకు కానీ, సమాధులకు స్థలం కానీ లేకుండా ఎస్టీలకు కానీ అందరికి దళితులకు కూడా భలే ఇబ్బందికరంగా ఉంది. మేము గత అర్జీలు ఇస్తానే ఉన్నాము, ఎంఆర్ ఆఫీస్కి ఇస్తున్నాము, మండల ఆఫీస్లో పెడుతున్నాము, మళ్ళీ ఈవోకి ఇస్తున్నాము. ఎవరికి ఇచ్చినా స్పందించటం లేదు. వాళ్ళు ఎంత పోరాడుతున్నా కూడా ఆ టయానికి వీళ్ళకి వచ్చే పేర్లు కూడా ఇతరులకు ఇచ్చేసి వాళ్ళు అన్యాయంగా వాళ్ళని ప్రవర్తిస్తా, వీళ్ళ ఇళ్ళ ప్లాట్లు కూడా వాళ్ళే దగ్గరుండి అమ్మిస్తా, ఏరే వాళ్ళ ద్వారా అమ్మించుకుంటా, గవర్నమెంట్ ల్యాండ్లు కూడా వాళ్ళే వచ్చి విపరీతమైన పనులు చేస్తుంటే ఆ దళితులు వచ్చి నాకు చెప్పుకుంటా నలభై సంవత్సరాల నుంచి ఆ దళితుల పక్కనే పోరాడుతూనే ఉన్నాను. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే గారు మాకు మంచి పనులు చేస్తానని ఆ రోజు ఎలక్షన్ టైంలో మాకు చెప్పింది. గెలిపించాము. మేమందరం కృషించి అందరం దయచేసి అందరం కూడా చైతన్యం చేసి ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము. మాకు మంచి పనులే చేస్తానని మాకు మాట ఇచ్చింది. ఇప్పుడు కూడా మేము ఆమెను కోరేది అదేను, ఒక దళితులకి ఎక్కడ దళితులు ఉన్నారో అక్కడ వాళ్ళని మనసుగా మీరు ఆలోచించుకొని, గవర్నమెంట్ కానీ అందరు కూడా ఆలోచించుకొని వాళ్ళకి న్యాయం చేరేటట్టు నేను కోరుతున్నాను. ప్రతి ఒక్క దళితులను కూడా ఇదే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ప్రతి గ్రామాలకు వెళ్ళినా కూడా నేను నేను మాల మహానాడులో పనిచేస్తుంటాను. గత నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. నేను ఏ దళితుల సంఘాలకు పోయినా కూడా ఇదే పోరాటంలో ఇదే బాధలతో చెప్పుకొని నా మీద కన్నీళ్లు గారుస్తున్నారు. నేను చేసే వంతు నా వంతు ఏముంటుంది, అంతా గవర్నమెంట్ చేయాలి. కానీ ఎమ్మెల్యే గారు మీరు అందరూ దయచేసి పేదల గురించి ఆలోచించి మంచి పనులు చేయాలని నేను కోరుకుంటున్నాను. దీనికోసం ఎంత దూరమైనా నేను పోరాడుతున్నాను. ప్రతి సమస్యలు వచ్చినా కూడా నేను కూడా పోరాడి వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తున్నాను. మీరు కూడా ఈ సంవత్సరం మిమ్మల్ని గెలిపించాం కాబట్టి ఈ గత ఐదారు సంవత్సరాల్లో ఏ పనులు కూడా ఆ ప్రభుత్వం మాకు ఏది చేయలేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇస్తానని కూడా ప్లాట్లు ఇచ్చి పేర్లు ప్రకటించారే కానీ అది అట్నే బీడు పడిపోయింది. దానికి కూడా స్పందించటం లేదు. ఇప్పుడు కూడా దయచేసి ఎవరు కూడా అర్జీలు పెట్టుకోవాలన్నా ఎన్ని చేయాలన్నా కూడా భయపడిపోతున్నారు. విడవలూరు మండలంలో ఎవరి కాడకు పోయి మా బాధలు చెప్పుకోవాలని కూడా పేదలు వచ్చి నాకు అక్కడ ఏడుస్తున్నారు. ప్రతి దళితులు ప్రతి మండలాలకు పోయినా కూడా నేను అప్పుడప్పుడు పోయి విచారిస్తున్నా కూడా ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఘోరాత ఘోరంగా జరుగుతుంది ఎస్టీలకి దళితులకి. దీని గురించి నేను పోరాడాలని నిర్ణయించుకొని పెద్దల అధికారులతో మీరు స్పందిస్తేనే మా దాకా వస్తాయి, మేము ఒక్కరమే పోరాడేది కాదు. ఇది గవర్నమెంట్ స్పందిస్తేనే మాకు పేదలకి న్యాయం జరుగుతుంది. ఇది ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకొని మా పేద సాదాన్ని గుర్తు పెట్టుకొని మా పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
మాకు ఇళ్ళ స్థలాలు ఏమి లేవు. పెళ్ళయ్యి ఐదేళ్ళు అవుతుంది. స్థలాలు ఏ లేవు. ఇద్దరు బిడ్డలు పెట్టుకొని గుడిసెలల్లో ఉన్నాము. మా ప్రభుత్వం కూడా ఏమి ఇవ్వట్లేదు.
స్థలాలు ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
మాకంటూ ఇల్లు స్థలాలు లేవు, ఏమీ లేవు. ఒక్కొక్క ఇంట్లో ఐదారు కాపురాలు ఆరు కాపురాలు ఉంటున్నాము. మాకేది ఇవ్వట్లేదు, మాకేది జరగట్లేదు. అక్కను పెట్టుకొని అక్క కాడికి వచ్చి మేము అడుగుతున్నాము, మాకేది జరగట్లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మాకు చూపించండి సార్. మీకు ఒక దారి అనేది మాకు పసిబిడ్డలు పెట్టుకుని నీళ్ళల్లో ఉంటున్నాం సార్ మేము. మాకేది రావట్లేదు, ఏది చేయట్లే, మమ్మల్ని పట్టించుకోవట్లే. ఇదే సార్ మాకు కావాల్సింది.